కల్పించి ఆయన ఒలీవల కొండ మీద ఆరోహణమై తర్వాత వీళ్ళని లైన్లోకి దించి ఆనాడు వాళ్ళ చేత మొదలుపెట్టిన ఆ పని ఎప్పటికి కూడా ఆగకుండా కొనసాగేటట్టు చేశాడు ఆయన. ఇందుకు నిరూపణగా మరొక వచనం కూడా సాక్ష్యం ఇస్తుంది. ఏంటా వచనం అంటే, మీరు దేవుని గృహమును వ్యవసాయమునై ఉన్నారు, మేము దేవుని జత పని వారమై ఉన్నామని మొదటి కొరింథీ పత్రిక మూడో అధ్యాయంలో పౌలు మాట్లాడాడు. మేము దేవుని జత పని వారం అనే మాట పౌలు మాట్లాడాడు. అక్కడ కూడా మేము వర్క్ చేస్తున్నాం అన్నాడు. మరో చోట తిమోతికి రాసిన పత్రికలో అంటాడు, మంచి సైనికుని వలె పోరాడు నాయన, సైనికుడు ఎవడు కూడా తనను దండులో చేర్చిన వారిని సంతోషపెట్టు నిమిత్తము ఈ జీవన సంబంధమైన వ్యాపారములలో చిక్కుకొనడు గాని తనను దండులో చేర్చుకుని వారిని సంతోషపెట్టు నిమిత్తము వాడు అన్నిటినీ పక్కన పెట్టేసి అతనికి నమ్మకంగా ఉంటాడనే ప్రస్తావన తీసుకొచ్చాడు. అక్కడ నిన్ను సైనికుడిగా తీసుకున్నాడు, నిన్ను ట్రైనింగ్లో తీసుకున్నాడు, నిన్ను పనోడిగా పిలిచాడు, నీకు జాబ్ ఇచ్చాడని ఇలాంటి వచనాలన్నీ బైబిల్లో ఉన్నాయని మనం ఆలోచిస్తే మనకి విచిత్రంగా ఉంటుంది, కానీ ఉన్నాయి. దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే అపోస్తలత్వం అనేది ఏదో ఒక శిష్యత్వం లేదా ఒక హోదా కాదు, అదొక జాబ్, అదొక పని, దేవుడు నియమించిన ఉద్యోగము. అది పోగొట్టుకున్నాడు యూదా. ఆ జాబులో ఉన్నోడికి ఇక్కడేమో పని చేయాలి, అక్కడేమో పరిపాలన చేయాలి, ఇక్కడేమో ప్రభు సువార్తను మోసుకెళ్లే పని చేయాలి. ఆ తర్వాత సింహాసనాలు ఇవ్వబడతాయి, వాటి మీద కూర్చుండి పరిపాలన చేయాలి. ప్రభువా, సమస్తము విడిచిపెట్టి మేము నిన్ను వెంబడిస్తున్నాం కదా, మరి మాకేంటి అన్నాడు పేతురు. ఏదైనా పేతురు కదిలించడమే. యేసయ్య చెప్పిన చాలా సంగతులు పేతురు కదిలించడం వల్లే వచ్చినాయి. మనమేం పేతురుతో జోకులాడతాం, ఆయన మామూలుడు కాదు. ప్రభువా, సమస్తం వదిలిపెట్టి నిన్ను ఫాలో అవుతున్నా, మాకేం ఒరిగింది నాయనా అని అడుగుతాడు. అప్పుడు ప్రభు అంటాడు, ప్రపంచ పునఃస్థితి స్థాపన యందు మీరు పన్నెండుగురు పన్నెండు సింహాసనముల మీద కూర్చొని నాతో పాటు పరిపాలిస్తారు, ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలకు తీర్పులు తీరుస్తారన్నాడు. అంటే ఇక్కడ పని చేయాలి, అక్కడ కూడా పనే, కానీ అక్కడ పరిపాలన చేయాలి. ఇక్కడ జాబ్ ఇచ్చాడు, అక్కడ కూడా జాబ్ ఇచ్చాడు. ఇక్కడ బంధింపబడిన వారిని చెర నుండి బయటికి తీసుకొని రావాలి, దయ్యముల చేత పీడించబడుతున్న వారిని విడిపించాలి, రోగులను స్వస్థపరచాలి, మృతులను సజీవులుగా లేపాలి, క్రీస్తు సువార్త వ్యాపింపజేయాలి. ఇప్పుడు నేను చెప్పిన విషయాలు రెండు రకాలు ఉంటాయి. స్వస్థత అంటే శరీరానికి రోగం వస్తే స్వస్థత అవసరం, ఆత్మ సంబంధమైన రోగాన్ని కూడా మనం స్వస్థపరచగలగాలి. శరీర సంబంధమైన స్వస్థత దొరికినా మళ్ళీ ఒకవేళ బలహీనత గురయ్యే ఛాన్స్ ఉండొచ్చేమో, కానీ అంతకంటే శ్రేష్టమైంది ఆత్మీయ స్వస్థత.